దత్తాత్రేయ బ్రహ్మ విష్ణు మహేశ్వర యొక్క అంశగా జన్మించాడు. అతడు కూడా లోక కళ్యాణం కొరకు జన్మించాడు. త్రిమూర్తిలో దత్తాత్రేయుని రూపంగా జన్మించాడు. దత్తాత్రేయుని కాలంలో కార్తవీర్యార్జునుడు అనే క్షత్రియుడు వీరుడు మహిష్మతి అనే నగరాన్ని రాజధాని చేసుకుని పాలిస్తూ ఉండేవాడు. అతని గురువర్యులు దత్తాత్రేయులు. ఒకనాడు కార్తవీర్యార్జునుడికి దత్తాత్రేయుని ఆశ్రమంకు వెళ్ళి నమస్కరించి, గురువర్య, మీ అనుగ్రహం వల్ల అనేక విషయాలు తెలుసుకుని ఉన్నాను. కానీ మాఘమాసం యొక్క మహత్యాన్ని నాకు తెలపండి అని అడిగాడు. దత్తాత్రేయుడు ఇలా చెప్పసాగాడు. పూర్వకాలం గంగానది తీరంన ఉత్తర భాగంలో భాగ్యపురము పట్టణం గలదు. అందులో నివసించే జనులందరూ కుబేరు వలె ఉన్నారు. ఆ నగరంలో హేమంబరుడు అనే వైశ్యులు ఉన్నారు. అతను గొప్ప ధనవంతుడు. బంగారు నగలు నాణాలు రాసులు కొలది కొంతకాలం హేమంబరుడు చనిపోయాడు. తండ్రి చనిపోయిన తర్వాత కుమారులిద్దరూ తండ్రి ఆస్తి భాగం కోసం ఇద్దరు కొట్లాడుకొని ఉన్నారు. ఒకనాడు పెద్ద కుమారుడు మరియు చిన్న కుమారుడు ఉద్యానవనంలో విహరిస్తూ ఉన్నారు. కర్మవశాత్తు ఇద్దరికి త్రాచుపాము కాటుకు చనిపోయారు. ఆ విధంగా హేమంబరుని కుమారులిద్దరూ చనిపోయారు. యమదూతలు వచ్చి వారిద్దరిని యమలోకానికి తీసుకువెళ్ళిపోయారు. చిత్రగుప్తుడు వారి జాబితాలను చూసి పెద్ద వారిని నరకంలో పడవేయండి, రెండో వారిని స్వర్గంలో పంపించమండి. అప్పుడు చిత్రగుప్తునితో ఇలా అన్నాడు, అయ్యా, మేమిద్దరము ఒకే తండ్రి బిడ్డలము. ఇద్దరం ఒకే విధంగా పాపాలు చేసి ఉన్నాము. అయినా అతనికి నరకము, నాకు స్వర్గము ఎలా ప్రాప్తించింది అని అడగగా ఆ మాటలు విన్న చిత్రగుప్తుడు, ఓయ్, నీవు ప్రతిదినము గంగానది దాటి అవతల గట్టుకు నీ మిత్రుణ్ణి చూడటానికి ఇంటికి వెళ్ళి వచ్చుచుండేవు. అట్లా మాఘమాసంలో కూడా నది దాటుటకు వలన నదిలో ఉన్న నీటి కెరటాలు నీ శిరస్సుపై పడి అందువలన నీవు పవిత్రుడైతివి. మరొక విషయం ఏమనగా, నీ మిత్రుడు బ్రాహ్మణుడు ప్రతిరోజు నిత్యం బ్రాహ్మణ దర్శనం చేసినచో మహాపాతకాలు కూడా నశిస్తాయి. కావున విప్రుని చూచుట వలన నీకు మంచి ఫలమే కలిగింది. అది యుక్తమే కాక ఆ బ్రాహ్మణుడు జపించిన గాయత్రి మంత్రం కూడా నీకు విన్నావు. గంగానదిలో నీరు నీ శరీరంను మీద పడి కనుక నీ పాపములన్నీ నశించిపోయాయి. నిన్ను స్వర్గానికి పంపుతాము అని చిత్రగుప్తుడు వివరించెను. ఆహా, ఏమి నా భాగ్యము! గంగాజలం నా మీద పడినంత మాత్రాన నాకింతటి మోక్షం కలిగిందా అని వైశ్య కుమారుడు సంతోషించి దేవదూతలతో స్వర్గానికి వెళ్ళిపోయాడు.